నేను ఒక మాట చెప్పనా, మీలో చాలామంది ఆల్రెడీ బాప్తీసం తీసుకున్నారు. తీసుకున్నాయి నీ గుణాలు మారే. బాప్తీసం తీసుకోవటం అంటే యేసులాగా మారటం అనండి అందరు. కొంచెం గట్టి చెప్పండి. ఇగో అయ్యగారు పలానా అయ్యగారు అట్టున్నాడు, పలానా అమ్మగారు ఇట్టుంది, పలానా అక్క అట్టుంది, పలానా అన్న ఎట్టున్నాడు అంటే వాళ్ళు కాదు నీకోసం కల్వారి శిలువలో చచ్చిపోయింది ఆయన. నువ్వు ఉండాల్సింది వాళ్ళలాగా కాదు, ఆయనలాగా నువ్వు బతకాల. అల్లెలు చెప్పరేంది? మా నాన్నగారు నన్ను ఆత్మీయంగా కన్న నా తండ్రి ఎప్పుడు నాకు చెప్పిన మాట, ఒరే ఈ భక్తి జీవితంలో, ఈ ఆత్మీయ ప్రయాణంలో నాలో కూడా నీకు కొన్ని బలహీనతలు కనపడచ్చేమో, అందుకోసం నన్ను ఎప్పుడు చూడకూడదు, నువ్వు ఎప్పుడు దేవుణ్ణి చూడాలి, ఎవరిని పట్టించుకోవద్దు నాన్న. భక్తి జీవితం అయ్యా ఇది. ఇది చూడండి, కొంచెం ఆత మరితే బండి మీద ప్రయాణం చేసేటప్పుడు యాక్సిడెంట్ అయిద్దా? అవసరమైతే ఒక్కొక్కసారి ప్రాణం కూడా పోవచ్చా? మరి ఆత్మీయ ప్రయాణంలో అజాగ్రత్త ఉండొచ్చా? ఆదమరిచిన వ్యక్తులంగా మనం మార్చబడచ్చా? ఈ ప్రయాణంలో చురుకుదనం ఉండద్దా? ఈ ప్రయాణం జ్ఞానంతో చెయ్యొద్దా? చెయ్యాలా లేదా? ప్రయాణం చేసేవాడికి మార్గం మీద దృష్టి ఉండాలా లేదా?